శరత్చంద్ర దగ్గరుండి భూమికి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. నక్షత్ర కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అది ఒక మెట్టు దిగి వస్తే 5 మెట్లు కలిసి వస్తుంది, దాని లెక్క అలా ఉంది, మన టైం ఎలా ఉంది అని అపూర్వ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. తిను తల్లి తిను అని శరత్చంద్ర అలా తినిపిస్తూ ఉంటే భూమికి ఉన్నట్టుండి పొలమారుతుంది. అప్పుడు శరత్చంద్ర మెల్లగా తిను, జాగ్రత్త తల్లి జాగ్రత్త అని చెప్పడంతో అపూర్వ వాటర్ ఇవ్వు అని చెప్పడంతో నా టైం ఇలా ఇంత దరిద్రంగా ఉందేంటి అని అపూర్వ తనలో తాను తిట్టుకుంటూ ఇదిగో తాగు తాగు అని కోపంగా భూమికి వాటర్ తాగిస్తూ ఉంటుంది. ఎవరున్నా లేకపోయినా నేనున్నాను తల్లి నీకు ఈ శరత్చంద్ర అని చెప్తూ ఉంటే భూమి శోభాచంద్ర ఫోటో వైపు చూసుకుంటూ భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శరత్చంద్ర మాటల్ని వింటూ, అమ్మ నువ్వు నాకు గోరు ముద్దలు తినిపించకపోయినా నువ్వు కూడా నాన్నలా మారిపోయి నాన్న గోరుముద్దలు తినిపిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని భూమి శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ అనుకుంటూ ఉంటుంది. భూమి ఇలా చాలా బాగుందని చెప్పడంతో అపూర్వ చాలా బాగా వంటలు చేస్తుందమ్మా అని శరత్చంద్ర అంటారు. చేతి వంట కన్నా అది మీ చేతితో తినడం వల్ల చాలా బాగుందని శరత్చంద్ర చెప్పడంతో శరత్చంద్ర నవ్వుకుంటూ భూమికి తినిపిస్తూ ఉంటాడు. నాకు చాలా సంతోషంగా ఉందని అని శరత్చంద్ర అక్కడి నుంచి హాల్లోకి వస్తారు. అప్పుడే అక్కడ శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో ఒకటి గోడకి తగిలిచ్చుంటే, అంకుల్ నేను ఆ ఫోటోని తీసుకెళ్ళనా, నాకు ఇస్తారా అని భూమి అంటుంది. అది ఫోటో కదా నీకెందుకమ్మా అని శరత్చంద్ర అంటారు. ఎందుకంటే మా అమ్మ కదా అని భూమి చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతే, ఆవిడ మా గురువు కదా, గురువు అంటే తల్లితో సమానం కదా, ఆమె తల్లి అయినప్పుడు మీరు తండ్రితో సమానం కదా, మా అమ్మ నాన్నల ఫోటోకి బదులుగా మీ ఫోటో పెట్టుకుంటాను, మీరు మా తల్లిదండ్రులతో సమానం కాబట్టి ఆ ఫోటో నాకు ఇవ్వండి, నేను తీసుకెళ్తాను పెట్టుకుంటాను అని భూమి అడుగుతూ ఉంటుంది. వీల్లేదు, ఆ ఫోటో నీకేంటిచ్చేది అని అపూర్వ అంటుంది. ప్లీజ్ అండి కాదనకండి అని భూమి బతిమలాడుతూ ఉంటుంది. అపూర్వ ఆ ఫోటో ఇవ్వు అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, అది కాదు బావా, ఈ భూమి ఉంటున్నది ఆ గగన్ వాళ్ళ ఇంట్లో, ఈ ఫోటోని తీసుకుని ఆ గగన్ వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్తే ఆ గగన్ వాళ్ళు తీసుకెళ్లరు, విసిరి పడేస్తే ఇంకేమైనా ఉందా, మనకు అవమానం జరిగినట్టే కదా బావా, వద్దు బావా ఇవ్వద్దు బావా అని అపూర్వ అంటుంటే, చూడండి మీరు మా తల్లిదండ్రులతో సమానమని చెప్పాను కదా, ఆ ఫోటో అలా జరిగితే మా తల్లిదండ్రులకి అవమానం జరిగినట్టే కదా, అలా జరిగితే నేను చూస్తూ ఊరుకుంటానా, నేను అస్సలు అవమానం జరిగేలా చేయను, నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను, నమ్మండి అని భూమి చెప్తుంది. అపూర్వ భూమి అంతలా అడుగుతుంటే ఆశపడుతుంటే ఇచ్చేయి అని చెప్పి శరత్చంద్ర అంటాడు.
దాంతో భూమి ఆ ఫోటోను తీసుకొని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఆ పక్కనే చరణ్ ఫోటో ఉంటుంది. చరణ్ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, అంకుల్ ఆ ఫోటో ఎవరిది అని అడుగుతూ ఉండడంతో, ఓ అదా మా చెల్లెలు కొడుకు ఫోటో అని శరత్చంద్ర చెప్తాడు. ఓ ఇదే సంగతి అని భూమి మనసులో అనుకుంటూ, అంకుల్ వెళ్ళొస్తాను, ఆంటీ వెళ్ళొస్తాను అని అపూర్వ కూడా చెప్పేసి బయటికి వస్తుంది. అప్పుడే చరణ్ భూమికి ఎదురు పడతాడు. నువ్వేంటిక్కడ అని చరణ్ అనడంతో, అది సరే గాని నువ్వేంటిక్కడ అని భూమి అడుగుతుంది. అదిగో ఆ సందు పక్కనే మా ఇల్లు అని చరణ్ చెప్తాడు. అంతేకాదు ఇది మీ ఇల్లు కాదా అని భూమి అనడంతో, ఇది మా ఇల్లు ఎలా అవుతుంది, అపూర్వ గారి ఇల్లు అని చరణ్ చెప్తాడు. ఇది అపూర్వ గారి ఇల్లే కాదు, మా అమ్మ ఇల్లు అని భూమి చెప్పగానే, మీ అమ్మ ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చరణ్ అంటాడు. అంటే తల్లి తండ్రి గురువు అన్నీ కూడా గురువే కదా, శోభాచంద్ర గారు ఇల్లే కదా ఇది అని అందుకే అలా చెప్తున్నాను అని భూమి అలా చెప్తుంది. అవునవును శోభాచంద్ర గారి ఇల్లే అని చరణ్ చెప్తాడు. మరి వీళ్ళ ఫ్యామిలీ ఫోటోతో నీ ఫోటో ఎందుకుంది అని భూమి అడుగుతుంది. అది అది అని చరణ్ నసుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఇంకేం మాట్లాడకండి, నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి అని భూమి చెప్తుంది. ఇంతకీ మీ చేతికి ఏమైంది అని భూమిని అడుగుతుండటంతో, నాన్నకి సాయం చేశాను అందుకే గాయమైంది అని చరణ్ అనడంతో, ఇదైనా నిజమేనా అని భూమి అంటుంది. చరణ్ మౌనంగా చూస్తూ ఉంటాడు. నీతో మాట్లాడాలి అని భూమి అంటే, మాట్లాడు, ఇది మా ఇల్లే తెలిసిపోయింది కదా అని చరణ్ అంటే, ఇక్కడ కాదు నాతో రండి అని ఒకచోట పక్కకు వచ్చి నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. నాతో మాట్లాడాలని ఇలా ఎవరు లేని ప్లేస్కి తీసుకొచ్చావు, ఏంటో చెప్పు అని చరణ్ అంటాడు. నిజంగా నన్ను చిన్నప్పుడు కాపాడింది మీరేనా అని భూమి అడగటంతో, సిరిమువ్వ ఎలాంటి సంబంధం లేని ప్రశ్న అడుగుతుంటేంటి అని చరణ్ మనసులో అడుగుతుంది అనుకుంటూ ఉంటాడు. నేనే కదా అని చెప్పాను కదా అని చరణ్ అంటాడు. దయచేసి ఇంకా అబద్ధం చెప్పాలని చూడకండి, మీరు నన్ను కాపాడలేదని నాకు తెలుసు, ఇంకా నా ఫీలింగ్స్తో ఆడుకోవద్దండి, నిజం చెప్పండి అని భూమి అంటే, ఎవరో మీకు కావాలనే అబద్ధాలు చెప్పినట్టున్నారు, ఎవరో నీకు అలా చెప్పినట్టున్నారు, నేనే నిన్ను కాపాడింది అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఇంకా కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, బొమ్మల ఫ్యాక్టరీ కాలిపోయిన తర్వాత మీరు నన్ను కాపాడారు. ఆ బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోయిన తర్వాతే మీ నాన్న కృష్ణప్రసాద్ మీ అమ్మ మీరాని పెళ్లి చేసుకున్నారు. అంటే అప్పటికే పుట్టని మీరు నన్నెలా కాపాడతారు అని భూమి ప్రశ్న వేయగానే చరణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇదంతా నీకెవరు చెప్పారు అని చరణ్ అంటే, ఎవరు చెప్పినా నిజమైతే అదే కదా, చెప్పండి, నన్ను కాపాడింది ఎవరు, ఆ బొమ్మ మీ చేతికి ఎలా వచ్చింది, ఇంకా దాచిపెట్టడంలో అర్థం లేదు. మీరే కాదు, నాకు ఇంకా కొన్ని నిజాలు తెలిసాయి. నేను ఎవరికి దొరికానో, నన్ను కాపాడింది ఎవరో, మిగతా తప్ప మిగతా అన్ని నిజాలు నాకు తెలిసాయి. ప్లీజ్ ఎవరు కాపాడారో చెప్పండి చెప్పండి అని భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. నిన్ను కాపాడింది ఎవరో కాదు, మా అన్నయ్య. ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నిన్ను కాపాడి తనతో పాటు నిన్ను తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత నువ్వు తప్పిపోయినా కూడా నీ గుర్తుగా అది ఆ బొమ్మ దాచుకున్నాడు. మా అన్నయ్యే ఇదంతా చేశాడు, కాపాడాడు అని చరణ్ చెప్పగానే ఒక్కసారిగా భూమి గగన్ని గుర్తు చేసుకుంటుంది. ఏంటి ఆ తల తిక్కగారా నన్ను కాపాడింది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవునని చరణ్ చెప్తాడు. మరి నన్ను కాపాడింది నువ్వేనని అబద్ధం ఎందుకు చెప్పావు అని భూమి అంటుంది. ఒంటరిగా ఉన్నావు, ఎవరిని చూసినా కూడా నువ్వు భయపడుతున్నావు. నిన్ను కాపాడింది నేనే చెప్తే నువ్వు నా దగ్గర ధైర్యంగా ఉంటావని నేను అలా అబద్ధం చెప్పాను అని చరణ్ చెప్తాడు. అంటే గగన్ నన్ను కాపాడి ఇంకా గుర్తుగా ఆ మువ్వు తన చేతికి కట్టుకున్నాడు అంటే ఇంకా తన మనసులో నేనున్నట్లేనా అని భూమి మనసులో అనుకుంటుంటుంది. నన్ను కాపాడిన ఆయన నిజంగా దేవుడు అనుకుంటూ వెళ్తూ ఉంటే భూమి ఒక క్షణం ఆగు, నేను ఇన్ని అబద్ధాలు చెప్పినా అదంతా కూడా నీ సంతోషం కోసమే, ఎందుకంటే నీ సంతోషమే నా సంతోషం అని చరణ్ చెప్పడంతో thanks అండి అంటూ భూమి ఆ ఫోటోను పట్టుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది. భూమి అలా వెళ్ళిపోతుంటే భూమి నా మనసు ముందుకి చాలామంది అమ్మాయిలు వచ్చారు, అందరూ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు, కానీ నువ్వు మాత్రమే నా మనసులోనే ఉన్నావు, నా మనసును తాకావు, నిన్ను ఎప్పటికీ మర్చిపోను భూమి, నువ్వు లేకపోతే ఈ చెరియే లేడు అని చరణ్ తనలో తాను అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి ఏమో తనతో గడిపిన గగన్తో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. భూమి గగన్ వాళ్ళ ఆఫీస్కి వస్తుంది. ఇక లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి ఫోటోని పక్కన పెట్టేసి గగన్ ఉన్న రూమ్కి వచ్చేసి డోర్ని బార్లా తెచ్చేసి ఒక్కసారిగా గగన్ని హగ్ చేసుకుంటుంది. అయినా భూమి అవేం పట్టించుకోకుండా ఒక్కసారిగా గగన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏ తలతిక్క, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు మళ్ళీ ఏమైనా వెంటపడ్డారా అని గగన్ అడుగుతూ ఉంటాడు. లేదని భూమి తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది. మరి అపూర్వ ఏమైనా చేసిందా అని అడుగుతాడు. లేదని భూమి మళ్ళీ లేదని చెప్తూ ఉంటుంది. మరి ఏమైందో చెప్పు అని భూమిని పట్టుకుని గగన్ అడుగుతూ ఉంటే భూమి వెంటనే గగన్ నుదుటిపై ముద్దు పెడుతుంది. ఏంటిది, ఏం చేస్తున్నావు నువ్వు అని తుడుచుకుంటూ గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు గగన్తో భూమి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని నేనెవరో తెలిసిపోయిందా, నేను నీ మువ్వని అని చెప్పడంతో గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు, కాస్త వివరంగా చెప్తావా అని గగన్ అంటాడు. 23 ఏళ్ల క్రితం రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ పక్కన ఒక బొమ్మ బొమ్మలో ఒక చిన్న పాపని కాపాడావు గుర్తుందా? మీరు కాపాడిన ఆ పసి ప్రాణం నేనేనని భూమి చెప్తుంది. ఆ పసిపాప గుర్తుగా ఒక మువ్వను దాచుకున్నారే. భూమి తన పైటలో కట్టుకొని ఉన్న మూటని విప్పేసి ఆ బొమ్మని చూపిస్తూ ఆ బొమ్మ ఇదేనని చూపిస్తూ ఉండడంతో గగన్ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో భూమి గగన్ని హగ్ చేసుకొని I love you చెప్పేయడంతో గగన్ ఏమంటాడనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.